ఎంత చెరువులు వస్తున్నాయి? మూడు వందల మూడు వందలు వస్తున్నాయా? యావరేజ్ రేట్ ఎంత ఉందమ్మా?
Sangam.
Maximum approved rate three hundred కదా. ఇంతకు ముందు ఉన్నట్టు మీరు ఆ బ్లూ ఫ్రాగ్ అది ఉన్నప్పుడు ఎక్కువ రోజు పని చేసి త్రీ హండ్రెడ్ దాకా తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కలిసి అప్పుడు
త్రీ హండ్రెడ్ యావరేజ్ మీద.
రండమ్మా, మీరు ఒకసారి పక్కన ఉండండి.
ప్రీవియస్లీ మనకి జాబ్ కార్డు ఈ విధంగా ప్రింటింగ్ సార్. ఈ ట్వంటీ టూ మార్చ్కి అవుతుంది సార్, థర్టీ ఫస్ట్ మార్చ్.
ఇప్పుడు ఇప్పుడు అవన్నీ కూడా ఆన్లైనే కదా, ఈ ఫిజికల్ కూడా మెయింటైన్ చేస్తున్నా అవసరం లేదు కదా.
ఇప్పుడు ఆన్లైన్ సార్.
మీరందరూ ఎక్కడమ్మా, దగ్గరేనా?
దిగమంటుంటే ఏంది మీరు?
ఎన్ని రోజులు పనులు? వంద రోజులు అవుతున్నాయా? మీరు లా ముందు సంవత్సరంలో ఎన్ని రోజులు చేస్తారు? వంద కంప్లీట్ చేసుకున్నారా అందరూ? కానీ అంటే సంవత్సరంలో మూడు వందల రోజుల పైన ఉంది కదా, వంద రోజే కదా ఇచ్చినది. ఎంత మీకు సుమారుగా ఎంత వేజ్ ఎంత వస్తుంది అంటే కూలీ చేసినది? మీకు వచ్చిన వాళ్ళు ఎవరికైనా సొంత భూమి కానీ ఏదైనా ఉందా? ఇప్పుడు ఇంకొక నెల తర్వాత అంటే ఎప్పుడు వరకు పనికి వస్తారు దీనికి? ఉపాధి హామీకి ఎప్పుడు వరకు వస్తారు మీరు? ఆ పనికి ఎంత వస్తుంది? దానికి వెళ్తే ఎవరో ఒకరు చెప్పండి అమ్మా, నాకు అర్థం కావట్లేదు. ఎవరో ఒకరు చెప్పండి, మీరు చెప్పండి సార్. అదే అంటే ఒక సుమారుగా ఎన్ని గంటలు చేయాల్సిన అసలు ఈ ఆరు వందలు రావాలంటే? ఒక నాలుగు గంటల పని చేసేస్తే ఆరు వందలు వస్తుంది. అయిపోయి లేదా? అన్నీ కూడా వరేనా?
ఈ మూడు వాగులు ఇక్కడ కలుస్తాయి సార్.
సో ఈ దీనికి సంబంధించిన చెత్త ఎక్కడ ఫస్ట్ మీరు వింట్రో టైప్ ఏదో చేయాలి కదా బయట, నాడా పిట్స్ ఉన్నాయా దీంట్లో బయట?
లేదు.
దీని లోపల వచ్చిన ముందు యాక్చువల్లీ ప్రొసీజర్
బయట మనం అంతా చేసుకొని
చెప్పినాం. ఆరబోసి కొంచెం మాయిశ్చర్ అంతా పోయిన తర్వాత
ఎంత ఇక్కడ పంచాయత్ సెక్రటరీ ఉన్నారా?
పంచాయతీ
మీరేనా? ఎంత జనాభా ఉన్నా అంటే మీరు హౌస్ టు హౌస్ కలెక్షన్ అవుతుందా?
చేస్తుంది
ప్రతి ఇల్లు చేయట్లేదు.
చేస్తుంది.
ఎంతమంది ఉన్నారు కలెక్షన్?
పరీక్ష ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఈ ట్రాక్టర్ ఉన్నాయి. ఈ ట్రాక్టర్ ఉంది కాబట్టి ట్రాక్టర్ ద్వారా చేస్తుంది.
మీరు ప్రొఫెసర్గా చేస్తారు, I remember aided election.
ఆకు కూడా వేయొద్దు సార్.
అదే అంటే ఇప్పుడు పిన్ పాయింట్ ప్లాన్ కానీ ఏం లేదు. Why are we not having pin point plan? Weekly ఒకసారి కావచ్చు, మంత్లీ ఒకసారి కావచ్చు, డైలీ కావచ్చు, డిపెండింగ్ ఆన్ your capacity.
వేసేసుకుంటుంటారు. ఓన్లీ వాళ్ళు యూజ్ చేయనివే మనకి ఇస్తుంటారు. ఇక్కడ సెగ్రిగేట్ చేసినప్పుడు ప్లాస్టిక్ అంతా
బట్ వచ్చిన దారిలో కూడా చాలా వరకు వేస్ట్ డంపింగ్.
షాపులు వాళ్ళు వేస్తున్నారు.
గ్లౌజ్ అయిపోయిన తర్వాత దీనికి గోను బట్టలు పరిచేసి నీళ్ళు తడిపేసేయండి.
లోపల ఏం పెట్టాల్సిన అవసరం లేదా?
అట్లా వదిలేస్తే అవే వెళ్ళిపోతాయి సార్.
కొద్దిగా వదిలేసిపోతుంది. దీనికి కొద్దిగా లైట్గా వాటరింగ్ చేయాలి కదా రోజు, అవసరం లేదా?
అవును చేయాలి సార్.
చేయాలి సార్, చేయాలి. గన్ని బ్యాగ్స్ కూడా పైన వేసి వెట్టింగ్ చేస్తూ ఉండాలి సార్.
పైన అట్లా గన్నీ బ్యాగ్స్ వేస్తాం, గన్నీ బ్యాగ్స్ వేసి పైన వెట్ చేస్తాం.
అది అలాగా సార్.
అదే హ్యాండ్
అంటున్న వేస్ట్ ఎక్కడ నుంచి తీసుకొచ్చారు? అది ఏంటి, ఏ వేస్ట్?
ప్యాడెరువు సార్, రైతుల దగ్గర ప్యాడెరువు.
మీరు కొన్ని పెట్టారా? కూడా మీరు చెప్పినది పెద్ద చెట్లు అలాంటివి ఉన్న అవే వస్తాయా?
డ్రై ఎండిపోయిన ఆకులు
బర్రెలు తినవు ఇలాంటివి మనకి ఇస్తారు సార్. మ్యాక్సిమం ప్రతి ఇళ్ళల్లో మ్యాక్సిమం పశువులు ఉన్నాయి సార్. ఆ పశువులకే ఆ తడి చెత్త అనేది వాళ్ళకి.
అంటే సో
సార్ మనం కొన్ని ఆవులు ఉంటాయి సార్, పశువులు ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారంటే కొంత కంపోస్ట్ పిట్ పిట్ లాగా తయారు చేసుకుంటారు. దాంట్లో దాన్ని కూడా వేసేస్తారు. అదంతా అయిన తర్వాత ఎక్కడికక్కడ సార్.
అది మీకు కలెక్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
మిగిలిపోయిన ఫుడ్ మెటీరియల్ పశువులకి వేసేస్తారు.
సెమీ అర్బన్ లాంటి వాటికైతే.
డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ ఉంటారు, ఆయనతో మాట్లాడుకోండి. You map village వారీగా ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో అది మ్యాప్ చేయండి. వాళ్ళతో ఇస్తేనే ఇది అవుతుంది, వాళ్ళకే బెనిఫిట్ అవుతుంది.
ఇంకోటి సార్, మనకి ఎస్డబ్ల్యూపీసీలు అన్ని రన్నింగ్లోకి రావాలంటే కూడా చాలా అమౌంట్ కూడా టైం పడుతుంది, అమౌంట్ కూడా ఖర్చు పెట్టాలి సార్.
టైం పడుతుంది.
ఇప్పుడు పొడి కూర అయిపోతే మనకి ఈజీగా ఉంటుంది కట్ చేసి కనెక్షన్ చేయకుండా రన్నింగ్ ద్వారా ఏంటి కరెంట్ కనుక మనం ఎట్లా యూజ్ చేయాలా, యూజ్ చేయకూడదు దాన్ని కూడా చాలా తక్కువగా ఉంటాయి.
దానికి ఏం చేస్తారు చెప్తారు.
ఏమన్నా
దాంట్లో శానిటేషన్ దేనికి కొంత థర్టీ పర్సెంటేజ్లో మ్యాండేటరీగా వాడాలి కదా.
ఫిఫ్టీన్ ఫైనాన్స్లో మనం శానిటేషన్ వాడుకోవచ్చు.
జనరల్ ఫండ్కి రూల్ ఏం లేదు.
జనరల్ ఫండ్లో అంత రూల్ ఏం లేదు, దేనికైనా వాడుకోవచ్చు.
ఫిఫ్టీన్ ఫైనాన్స్లో ఎంత వస్తుంది?
టెన్ పాయింట్స్లో పర్ క్వార్టరు
రెగ్యులర్గా రావు, జీతం రెగ్యులర్గా ఇవ్వలేము సర్పంచ్ గారు.
tax
మీదైతే మాత్రం ఇప్పుడు you are able to give,
మీదైతే.
tax collection బట్టి శాలరీస్ పేమెంట్ చేస్తాం. ఈ మధ్య రీసెంట్గా ఫిఫ్టీన్.
but అది కొద్దిగా రెగ్యులర్గా ఇవ్వాలి. ఈరోజు సంగం మండలంలో ఒక రెండు లొకేషన్స్ చూడటం జరిగింది. ఒకటి ఉపాధి హామీ పథకం కింద ఏమేం పనులు జరుగుతున్నాయని చెప్పి అదొకటి. ఇప్పుడు పక్కన ఇక్కడ ఒక నుంచి ఒక రెండు మూడు కిలోమీటర్ దూరంలో ఒక ఫీల్డ్ ఛానల్ వర్క్ అయితే చూడడం జరిగింది. అక్కడ వచ్చేసిన వర్కర్స్ అందరితో కూడా ఇంటరాక్ట్ అవ్వడం కూడా జరిగింది.
సో మనకు జిల్లాలో సుమారుగా ఒక అరవై వేల మంది దాకా రోజు ఉపాధి హామీ పథకం కింద పని చేస్తున్నారు ప్రతి ప్రతిరోజు. అది లక్ష దాకా పెంచుకోవాలని కోరుతున్నాము. సో ఇక్కడ ఉన్న జనాలకి అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎక్కడైనా ఉపాధి హామీ పథకం సంబంధించిన పనులు కావాలి, ఎక్కడైతే పనులు కావాలంటే దయచేసి అక్కడ లోకల్గా ఉన్న ఎఫ్ఏలో టీఏలతో మాట్లాడుకొని ఖచ్చితంగా ముందుకు రావాలి అని కోరుతున్నాను. అదేవిధంగా ఎక్కడైతే పనులు అంటే మనకు ఫీల్డ్ ఛానల్ వర్క్లు ఉండొచ్చు, అదేవిధంగా ఏదైనా గ్రావెల్ రోడ్స్ కానీ అలాంటివి ఏదైనా పనులు కావాల్సిన అవసరం వచ్చినట్లయితే దయచేసి ఏపీఓ లోకల్ ఏపీఓతో మాట్లాడుకొని ఎస్టిమేట్ చేసుకొని పంపించినట్లయితే ఖచ్చితంగా శాంక్షన్లు ఇస్తాము. మట్టి పని సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేదు, ఎంతవరకు అడిగినా అంతవరకు శాంక్షన్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. సో ఈ వర్క్లు కొద్దిగా ఫాస్ట్గానే వేగవంతంగా చేయాలి అని చెప్పి అందరు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మనం ఇంకా ఉన్నది మనకు వర్షాలు వచ్చిన లోపల ఇంకా సుమారు ఒక నెల మాత్రమే ఉంది. ఈ నెలలో ఖచ్చితంగా లక్ష మ్యాండేట్స్ చే చేయలేనట్లయితే మన ఈ ఇయర్లో ఉన్న టార్గెట్ అచీవ్ చేయడం ఇబ్బంది అవుతుంది. సో దయచేసి సిబ్బందులందరూ కూడా అదేవిధంగా జనాలందరూ కూడా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి దీని మీద ఫోకస్ పెట్టుకొని మనం వర్క్ పెంచుకోవాలని కోరుతున్నాము. అదొకటి విషయం. రెండోది సేమ్ సేమ్ మండలాల్లోనే దగ్గర ఒక మూడు కిలోమీటర్ నాలుగు కిలోమీటర్ దూరంలో ఎస్డబ్ల్యూపీసీ షెడ్ కూడా విజిట్ చేయడం జరిగింది. జిల్లాలో ఒక సుమారుగా ఒక ముప్పై ఏడు పెద్ద గ్రామ పంచాయతీలు ఉన్నదిలో అయితే దాంట్లో ఒక ఇరవై గ్రామ పంచాయతీలు ఈ ఎస్డబ్ల్యూపీసీ షెడ్స్ అంటే కన్స్ట్రక్ట్ చేసుకునే స్టేజ్లో ఉన్నాయి. కానీ చాలా వరకు ఇప్పుడు ఇన్ఎఫెక్టివ్ అంటే వర్కింగ్ లే లేని పరిస్థితులు, అంటే కన్స్ట్రక్ట్ అయినాయి కానీ వర్కింగ్లో లేని పరిస్థితులు ఉన్నాయి. ఇవి ఖచ్చితంగా ఇంకొక కొన్ని రోజుల్లో వర్కింగ్కి తీసుకువస్తాము. ఎందుకంటే మనం చూసినదిలో అయితే ఇప్పుడు పంచాయతీ మేజర్ పంచాయతీ దగ్గర కొంత వాళ్ళు ఓన్ జనరల్ ఫండ్స్ అమౌంట్ ఉంటాయి. అదేవిధంగా ఫిఫ్టీన్ ఫినాన్స్ కమిషన్లో కూడా మ్యాండేటరీగా ముప్పై శాతం దాకా శానిటేషన్ యాక్టివిటీస్కి ఇవ్వాలి అని చెప్పి ఆదేశాలు కూడా ఉన్నాయి. సో ఇది రెండు కలిపినదిలైతే కొంతవరకు వాళ్ళకి వెసులుబాటు ఉంటుంది రన్ చేయడానికి. అదేవిధంగా ఒక రెండు మూడు డిపార్ట్మెంట్తో కలిసి పనిచేసిన వాళ్ళైతే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, రైతు సాధికార సంస్థ, జెడ్బిఎన్ఎఫ్ యాక్టివిటీ చేసిన ఫార్మర్స్ అందరినీ కూడా దీనిలో ఇన్ఫా ఇన్వాల్వ్ చేస్తాం అనుకున్నాము. అదేవిధంగా పీడీ డ్వామా ద్వారా మనకు హార్టికల్చర్ ప్లాంటేషన్ ఎక్కడైతే జరుగుతాయో అక్కడ కూడా వర్మీ కంపోస్టింగ్ మ్యాండేటరీగా వాళ్ళకి ఇప్పించినది ఆ అమౌంట్ కూడా పంచాయతీకి వచ్చినట్టు ప్రయత్నం చేస్తాము. ఈ రెండు యాక్టివిటీస్ మనం చేసుకుంటే కొంతవరకు ఇన్కమ్ దాని నుంచి జనరేట్ చే చేయడానికి పంచాయతీలకు అవకాశం అయితే వస్తాయి. సో ఇది ఖచ్చితంగా చేస్తాము. వచ్చిన రాబోయిన రోజుల్లో పీడీ డ్వామా, అదేవిధంగా డిపిఓ గారు, అదేవిధంగా డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్, వీళ్ళు ముగ్గురితో ఒక కంబైన్ మీటింగ్ పెట్టుకొని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తాం.